తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు భారతీ శంకరపీఠ వ్యవస్థాపకులు శ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు. నమస్కారం గురువు గారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
సరే, పంతొమ్మిదో తేదీన mohini ekadashi ఉండింది. mohini ekadashi రోజు ముఖ్యంగా ఏం చేయాలంటారు?
తప్పకుండా అండి. అంటే ఇప్పుడు mohini ekadashi నాడు ఏం చెయ్యాలి అని అడిగేదానికన్నా అసలు mohini ekadashi అంటే ఏంటో తెలుసుకోవాలిగా.
అవును,
మోహిని ఏకాదశికి మీరు విష్ణు సహస్రనామ పారాయణ చేయండి, విష్ణుమూర్తికి ఆరాధన చేయండి, తులసి అర్చన చేయండి అని చెప్తాం. అసలు mohini ekadashi అంటే ఏంటి, దేనికి సంబంధించింది అంటే మోహిని అనగానే మోహం, ఇష్టం, కోరికలు అనేటువంటి మనం రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటాం. అంటే ఇష్టము కోరికలకి సంబంధించిందా, మరి దేనికి సంబంధించిందని తెలుసుకుంటే మనకు ఏది కావాలో దానికి మనం ఆరాధన చేసుకుంటాం.
అవును,
mohini ekadashi అంటే మోహం అనేటువంటి దాన్ని పూర్తిగా తొలగించేటువంటిది. అందువల్లనంటే మనిషి జీవితం ఎప్పుడూ వినాశకాలానికి దాపరిస్తుంది అని అంటే ఈ ప్రతి ఏదైనా ఒక దాని మీద మోహం అనేటువంటిది ఏర్పడ్డప్పుడు, ఇష్టము, కోరికలు ఏవైతే మనకు సంబంధం లేని వాటి మీద ఇష్టం అనేటువంటిది ఏర్పడుతుందో, కోరిక కలుగుతుందో, అప్పటి నుంచే మనకు పతనం అనేటువంటిది ప్రారంభమవుతుంది.
అవును,
దాని నుంచి ఆ విషయాన్ని జగత్మొత్తానికి తెలియచేయాలంటే ఏదైనా ఒకటి కావాలి. కనుకనే మోహిని అనేటువంటి రూపాన్ని కూడా ఎత్తడం జరిగింది. ఇప్పుడు ఆ రూపాన్ని చూసి మోసపోవటం వేరు, అంతరంగాన్ని చూసి ఆలోచించటం వేరు. ఇవి రకరకాలుగా మనం తెలుసుకోవాలి. మోహిని ఏకాదశికి విష్ణుమూర్తి వారికి చేసేటువంటి ఆరాధనలో మనం కోరుకోవాల్సింది ఏమిటి అంటే అనేక రకములైన మోహములు ఉన్నాయి, ఇష్టములు, కోరికలు. ఇవి కోరిక అంటే కామ్యం. ఇది దేని మీద కలుగుతుంది అంటే దీని మీద కలగలేదు అని చెప్పడం కష్టం.
అవును,
చూసిన ప్రతిదీ కావాలని అనిపిస్తుంది. మంచి కారు చూస్తాం, కావాలనిపిస్తుంది. అందులోకి ఇంకో కారు చూస్తాం, ఈ కారైనా కావాలనిపిస్తుంది. ఏదైనా ఒకటి అంటే స్థిరంగా స్థానువుగా లేకుండా చిత్తచాంచల్యంగా ఉండేటువంటిది కోరిక.
అవును, అవును,
ఆ చిత్త చాంచల్ చిత్త చాంచల్యంతో ఉండేటువంటి కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక మనిషి యొక్క మనుగడని పూర్తిగా కూడా నాశనం చేయడానికి మూలం.
అవును,
అది మనం తెలుసుకోలేకపోతున్నామంటే తెలుసు, ఇది మనది కాదు, ఇది పనికి రాదు, ఇది మంచిది కాదు అని తెలిసి కూడా దాని గురించి ఆలోచిస్తాం చూసారండి, దాన్ని మోహం అంటారు, మోహించడం.
అవును, అవును,
అది మనది కాదు అని తెలుసు, రాదు అని తెలిసినప్పటికీ కూడా దాని గురించి ఆలోచించడం, దాని గురించి ఆలోచించడం వల్ల సమయం మొత్తం వృధా అవుతుంది, జీవితం వృధా అవుతుంది, సంపాదన రూపాయి మిగలట్లేదు, అన్నీ మనకు తెలుసు. కోపం వస్తే దాన్ని తిట్టుకుంటాం, కానీ మళ్ళీ అదే కావాలని కోరుకుంటాం చూసారంటే ఆ మోహం అనేటువంటిది ఏదైతే ఉంటుందో భ్రమ, దాని నుంచి మనం బయటికి రావాలి తండ్రి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఆ విష్ణుమూర్తి వారికి అసంఖ్యేయో ప్రమేయాత్మా విశిష్ట శిష్టకృచ్ఛుచి సిద్ధార్థ సిద్ధి సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన.
ఉమ్.
ఒక్క శ్లోకం కనీసం ఆ ఒక్క శ్లోకాన్ని ఆ ఒక్క mohini ekadashi రోజు నాడు స్వామివారికి నమస్కారం చేసుకొని తులసిమాల వేసి, ఏమీ లేవు మన దగ్గర, నమస్కారం చేసుకొని ఆయన యొక్క రూపాన్ని తలుచుకొని నమస్కారం చేసుకొని, స్వామి జగన్నాటక సూత్రధార ఆయనే, జగన్నాటక సూత్రధార తండ్రి నువ్వు లోకనాయకుడివి, నాకు అనేక రకములైనటువంటి మోహాలలో నేను చిక్కుకుని ఉన్నా, బయట పడాలి అని అనుకుంటున్నా కానీ పడలేకపోతున్నా.
ఉమ్. అవును.
ఆ నా ఆ మోహాల వలన నా కుటుంబం అనేటువంటిది నష్టపోతుంది, ఇబ్బంది పడుతుంది.
ఉమ్.
ఎంత ప్రయత్నం చేసినా అది నన్ను లాగేస్తుంది. కాబట్టి ఆ మోహము నుండి నన్ను బయటపడే తండ్రి.
ఓకే.
నా సంకల్పం కోరిక అదొకటే.
ఉమ్.
అనేక రకముల కోరికలు ఉన్నాయి, ఆ కోరికలని నేను తీర్చమని చెప్పట్లా, అన్నిట్లని కూడా నేను వదిలేయాలంటే నా ఈ ఒక్క కోరిక తీర్చు.
ఉమ్.
అన్ని రకాల మోహాలు, కోరికలు, కామ్యాలు నా నుంచి బయటికి వెళ్ళిపోతే నేను చాలా మెంటల్ మెంటల్గా చాలా ప్రశాంతంగా ఉంటా, మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా చాలా సంతోషంగా ఉంటా. కాబట్టి నా ఈ ఒక్క కోరిక తీర్చు. ఎందువలనంటే అవన్నీ కూడా అడగరాని కోరికలు,
అవును.
నేను నేను అడగకూడదు ఆ కోరికలు. ఎందువల్లంటే అది తప్పు అని తెలిసి కూడా నాకు భగవంతుడు మెదడిచ్చాడు, ఆలోచన ఇచ్చాడు, బుద్ధి ఇచ్చాడు, ఇన్ని ఇచ్చినప్పటికీ కూడా ఆ ఆలోచన అట్టే వెళ్తుంది. కాబట్టి అది తీర్చు, నేను నిన్ను అడగలేను.
అవును.
ఆ ఆలోచనలో నుంచి నేను బయటకి పడాలంటే నాకు ఒక కోరిక ఉంది, ఈ మోహం అనేటువంటి దాని నుంచి నేను బయటపడాలి. ఆ ఒక్క కోరిక తీర్చు తండ్రి అని ఆయన నమస్కారం చేసుకొని, అసంఖ్యేయో ప్రమేయాత్మా విశిష్ట శిష్టకృచ్ఛచి సిద్ధార్థ సిద్ధి సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన. అంటే సిద్ధార్థ సిద్ధి సంకల్ప, నేను సంకల్పం చేశా, ఈ కోరిక నాకు కలగాలి, ఈ కోరిక తీరాలి అని. అసంఖ్యేయ అప్రమేయ, దీంట్లో మనం రెండు మూడు రకాల అర్థాలు తీసుకోవచ్చు. అసంఖ్యేయ సంఖ్య లేదు, ఇన్ని రకాల కోరికలు ఉన్నాయి. అప్రమేయ కొన్ని కొన్ని నా ప్రమేయంగా జరిగినాయి, కొన్ని కొన్ని అప్రమేయంగా కూడా జరుగుతుంది వచ్చినాయి. విశిష్ట శిష్టకృచ్ఛచి అని అన్ని రకాలు ఉన్నాయి, మంచి చెడులు అన్నీ ఉన్నాయి. కానీ నా సంకల్పం ఏంటి? చెడుని తీసేసి పూర్తిగా చెడు అనేటువంటి దాన్ని భ్రమలో నేను ఏదైతే కనుక ఇది నాది అనుకుంటానో ఆ భ్రమని పూర్తిగా నా నుంచి దూరం చేసి, సిద్ధార్థ సిద్ధి సంకల్ప సిద్ధిద, నా సిద్ధి నా కోరిక ఏమిటి అంటే ఈ ఒక్క ఏదైతే కనుక మోహిని మోహం అనేటువంటి దాంట్లో పడి ఈదుతున్నానో అది నీళ్ళు కూడా కాదు, ఏదో దానికి ఏదలేకపోతున్నా తెలుస్తుంది, కాళ్ళు కొట్టుకుపోతున్నాయి, చేతులు కొట్టుకుపోతున్నాయి, కానీ అందులోంచి నేను బయటికి రాలేకపోతున్నా.
ఓకే.
ఎట్లా? మనం ఖచ్చితంగా నిజం చెప్తే ఎవరు నమ్మరు, అబద్ధం చెప్తే వెంటనే నమ్మేస్తారు.
అవును, నమ్మేస్తారు.
దానికి ఉన్నటువంటి పవరు నిజానికి లేదు. ఒకవేళ నిజం చెబితే వాడిని తిడతారు, వీడేమిటో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటాడని చెప్పి. కానీ అబద్ధం చెబితే తేనె పూసిన కత్తి, తేనెకి ఆ కత్తికి చివరి తేనె పూసి తేనె నాకమని ఇస్తారు, ఏమవుతుంది? నాలుగు రెండు ముక్కలు అవుతుంది, అది తెలియదు కదా.
అవును
ఆ తేనె పూసిన కత్తిలాగా అబద్ధాలు, అప్రమా అప్రమాణాలు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. అంటే ధర్మం కాకుండా అధర్మ పనులన్నీ కూడా చాలా తిజ్జగా ఉంటాయి. పొద్దున్నే దేవుడికి నమస్కారం చేయాలంటే ఎవరు చేస్తారు? మేము వాట్సాప్ చూసుకుంటానులే అంటాం.
అవును
దేవుడు ఏం చేస్తాడంటాం, వాట్సాప్ ఏం చేస్తుంది? ఏం చేయట్లా.
అవును.
ఆ క్షణిక సంతోషం ఇస్తుంది, కానీ భగవంతుడు దీర్ఘకాలిక సంతోషాన్ని ఇస్తాడు. కాబట్టి ఇటువంటి క్షణికమైనటువంటివన్నీ కూడా పూర్తిగా తీసేసి నేను అనుకున్నటువంటి సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పాన్ని సిద్ధి చేయి తండ్రి అని చెప్పి ఈ శ్లోకాన్ని చక్కగా నూట ఎనిమిది సార్లు విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే చెయ్యండి, కానీ కనీసం నూట ఎనిమిది సార్లు ఈ శ్లోకాన్ని చక్కగా పారాయణ చేసుకోగలిగితే ekadashi, ద్వాదశి, త్రయోదశి ఈ మూడు రోజులు రోజు నూట ఎనిమిది సార్లు వినండి. కనీసం వినగలిగిన ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కూర్చొని అది లోపల ఉండేటువంటి షట్చక్రాలన్నింటి మీద కూడా చక్కటి పనితీరు ప్రారంభం చేసి ఆ మనిషి జీవితానికి సుఖ సంతోషాన్ని అందిస్తుందండి. అది mohini ekadashi అంటే. మనం రకరకాలుగా mohini ekadashi అంటే ఓ ఊహించేసుకుంటూ ఉంటాం. మోహిని అని అంటే మోహాన్ని తొలగించేటువంటిది అని అర్థం.
ఓకే సార్, mohini ekadashi గురించి చాలా చక్కగా వివరించారు. Thank you very much. So చూశారు కదా mohini ekadashi రోజు ఏం చేయాలనేది గురువుగారి మాటల్లో. ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.